Welcome to our channel. శనిదేవుడు మోసుకొస్తున్న లక్ష్మీ యోగం ఈ రాశుల వారికి జాతకాలు మారిపోబోతున్నాయి. భారతీయ జ్యోతిష శాస్త్రంలో శనిని ఒక ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. దీనిని కర్మకారకుడిగా, న్యాయానికి అధిపతిగా భావిస్తారు. శని వ్యక్తి యొక్క కర్మలను బట్టి ఫలితాలు ఇస్తాడు అని నమ్ముతారు. శని అనుగ్రహం ఉంటే వ్యక్తికి కష్టపడే తత్వము, నిబద్ధత మరియు ఓర్పు వంటి లక్షణాలు లభిస్తూ ఉంటాయి. వారి యొక్క జీవితంలో ముఖ్యంగా శని అనుగ్రహం ఉంటే వ్యక్తికి కష్టపడే తత్వం అది వస్తూ ఉంటుంది. వారి జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటారు. సమాజంలో గౌరవం పొందుతారు. శని దోషం ఉంటే వ్యక్తి అనేది సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు వీరి యొక్క జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్ళబోతూ ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు మరియు ఉద్యోగంలో ఒత్తిడి కలుగుతాయి. శనిదేవి అనుగ్రహం ప్రధానంగా కొన్ని రాశుల వారి మీద చూపిస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనికి అత్యంత ఇష్టమైన మరో రాశి తులారాశి ఒకటి. తులారాశి వారికి శనిదేవుడి అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. వీరి జీవితం సంతోషంగా, ఆనందంగా కొనసాగుతుంది. వీరు నాయకత్వ లక్షణాలతో శనిదేవుడు ఈ రాశుల వారికి నిత్యం రక్షిస్తూ ఉంటాడు. వృషభ రాశి వారిపై కూడా శనిదేవుడు కృప ఉంటుంది. దీనివలన వీరు అనుకున్న పనిలో విజయం సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి వారు ఎప్పుడూ ఉల్లాసంగా ఉంటారు. సాధారణంగా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను పొందబోతూ ఉన్నారు. పని ప్రదేశంలో కూడా ప్రశంసలు దక్కబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శనికి అత్యంత ఇష్టమైన రాశుల్లో తులారాశి, వృషభ రాశి. ఈ రాశి వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రెండు రాశుల వారికి కూడా శనిదేవుడు లక్ష్మీ యోగాన్ని తీసుకుని రాబోతూ ఉన్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.